ఇప్పుడు Akira Nandan సినిమాలలోకి వస్తే ఎలాంటి సినిమాలు చేయాలి Akira Nandan?
Akira Nandan సినిమాలోకి వస్తే ఎలాంటి సినిమాలు మొత్తం గెన్న పేలిపో అదిరిపు సూపర్. అది సినిమా మాత్రం అదిరిపోవాలి, అదిరిపు సినిమా మాత్రం అది అదిరిపోవాలి పక్కా సినిమా మాత్రం.
చూడు.
అఖిల అఖిల నందనందన సినిమా చాలా బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. ఇప్పుడు అదిరిపోద్ది. ఒకవేళ అఖిల నందరు నందరం గెన గెనత పేలితే మొత్తం దుమ్ డోమ్ డామ్ అయి అయిపోవాలి.
ఓకే, సో రాజమౌళితో చేస్తే బాగుంటుందా Akira Nandan, లేకుంటే సందీప్ రెడ్డి వంగతో చేస్తే బాగుంటుందా, లేదంటే ప్రశాంత్ వర్మతో చేస్తే బాగుంటుందా, ఏ డైరెక్టర్తో వస్తే బాగుంటుంది?
రాజమౌళి చేసేస్తే ఇంకా తిరిగి ఉంటుంది. ఇంకా రాజమౌళి చేస్తే ఆయన పెద్ద డైరెక్టర్ కదా మరి, ఇంకా తిరిగి ఇంకా పక్కా తిరిగి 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 ఉంటుంది ఇంకా ఇంకంతే. చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సార్తో తిరుగుతున్నాడు Akira Nandan గుళ్ళకి, ఇక్కడికి అక్కడికి అక్కడికి, ఎలా అనిపిస్తున్నాడు నీకు Akira Nandan?
అంటే పవన్ కళ్యాణ్తో తిరుగుతున్నాడండి ఆయనకి ఒక పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏమో తండ్రి, Akira Nandan కొడుకైనా తండ్రి కొడుకులు తిరుగుతారు కదా, సినిమా మాత్రం అదిరిపోతుంది, పక్కా అదిరిపోతుంది అన్నమాట.
ఓకే, ఓజీలో ఉండే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు కొంతమంది, అది నిజమా అబద్ధమో తెలియదు. ఒకవేళ ఓజీలో Akira Nandan ఉంటే ఎలా ఉంటుంది?
ఓజీలో ఉన్నాయి అవకాశాలు ఉన్నాయి, అది నిజమే. ఓజీలో ఉంటాయి అవకాశాలు ఉన్నాయి, అవి పక్కా నిజమే.
ఎలా ఉంటుంది ఉంటే?
చాలా బాగుంటుంది, చాలా చాలా గన్న ఇంకా హైలైట్ పరిస్థితి చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది.
ఓకే, Akira Nandan ఒకవేళ సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుంది థియేటర్లో రచ్చ?
అబ్బబ్బబ్బబ్బబ్బ ఏం కేకలబ్బా, విజిల్ అబ్బబ్బబ్బబ్బబ్బా, అందరూ జనాలు అందరూ అఖిల అఖిల నందనని అందరూ మొత్తం ఎత్తుకుని మొత్తం విజిల్ వేస్తారు అబ్బబ్బగా. సూపరు, చాలా బాగుంటుంది.
ఓవరాల్గా Akira Nandan గురించి వన్ వర్డ్లో ఏం చెప్తావు?
అఖిలని చెప్పాలంటే, అఖిల గురించి చెప్పాలంటే అఖిల నందన అఖిల నందరం కానీ సినిమా మాత్రం చాలా బాగుంటుంది, పక్కా హిట్ అవుద్ది.
Akira Nandan రా.
కానీ అందరూ జనం అందరూ ఆయన లేపేస్తారు. ఇంకా సినిమా మాత్రం మొత్తం కోట్లు రావాలంటే మొత్తం నాలుగు వందల కోట్లు వస్తాయి సినిమాకి, నాలుగు వందల కోట్లు వస్తాయి.